ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. మరి మాకు ఎక్కువ పట్టణాల్లోనే చుట్టాలు ఉంటారు కాబట్టి అక్కడ పండగలకి వెళ్తాం, కానీ మాకు ఇలా ట్రైబల్ ఏరియాలో పండగకి ఇదే మొదటిసారి నేను రావడం. అలాగే మన ట్రైబల్ లీడర్స్ అందరి పక్కన కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది. మరి మనకి చాలా మందికి మన తాతల నుంచి మనకి ఆస్తిపాస్తులు వస్తాయా? కొన్ని కొన్ని భూములు కానీ ఇల్లులు కానీ వస్తాయి. మనం మీ తండ్రి పేరు ఎవరంటే మనం చాలా మంది చెప్తాం, తండ్రి పేరు ఎవరంటే తండ్రి పేరు చెప్తాం. తాత పేరుకి వచ్చేసరికి కొంతమంది చెప్పలేరు, తాత పేరు కొంతమంది చెప్పవచ్చు. ఇంకా ముత్తాత పేరు అయితే ఎవరూ చెప్పలేరు. కానీ ఎప్పుడో 133 సంవత్సరాల క్రితం పుట్టిన అంబేద్కర్ పేరు ఎవరైనా చెప్పకుండా ఉండగలరా? అతని గొప్పతనం తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది ఎందుకు అంటే అతను అంత మహానుభావుడు. మరి అలాంటి మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించడం, దానికి సహకరించిన మాతృభూమి సేవా సంస్థ ప్రతినిధులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి మంచి కార్యక్రమానికి చాలా మంది ప్రముఖులు వచ్చారు. విజయనగరం నుంచి, సాలూరు నుంచి చాలా మంది ప్రముఖులు వచ్చారు. వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకు తెలుసు ఒక్కొక్కరికి ఎన్నెన్ని పనులు ఉంటాయో. ఈ రోజు వచ్చింది ముఖ్యంగా అంబేద్కర్ గారి మీద ఉన్న అభిమానం చూపించుకోవడానికి. అర్థమైందండి? మరి అంబేద్కర్ గారు ఆ రోజుల్లోని ఎన్ని చదువులు చదివారో మన మాస్టర్ చెప్పారు, ఇప్పుడు చాలా చక్కగా చెప్పారు. అయితే అంబేద్కర్ గారు అన్ని చదువులు ఎందుకు చదివారు? ఒక కసి, అతన్ని ఎవరు అవమానించారో వాళ్ళ మీద కక్ష, మా దళితులకి చదువు రాదంటారా, మాకు బుర్ర లేదంటారని ఒక వర్గం తాలూకు గొప్పదనాన్ని చూపించడానికి అతను ఎన్ని చదువులు చదివారు, కానీ అంత కష్టపడి అన్ని చదువులు చదవక్కర్లేదు అతను. కాబట్టి అదే రకంగా ఈరోజు నాకేదైనా వచ్చిందంటే మా తల్లిదండ్రులు ఇస్తారు, మీకేదైనా వచ్చిందంటే మీ తల్లిదండ్రులు ఇస్తారు. కానీ మన ఇండియాలోని ఎంతోమంది కలెక్టర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సెంట్రల్ మినిస్టర్లు అవడానికి కారణం డాక్టర్ అంబేద్కర్ గారు, బిఆర్ అంబేద్కర్ గారు. మరి అతని గురించి చెప్పాలంటే ఎంతసేపు అయినా చెప్పొచ్చు. ఇంకా ముందు కొంతమంది చెప్పారు, తర్వాత చాలా మంది చెప్పడానికి ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ నన్ను మిత్రులతో పాటు పిలవడం, మొదటిసారి నా చేత దండించడం చాలా ఆనందంగా ఉంది. ఇతను మరి మా అందరి గురించి నేను చెప్తుంటారు, కానీ ఇతను పాండ్రంగి సంతోష్ కుమార్ విజయనగరంలో గంట స్తంభం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో కానీ ఇతను తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి మరి ఇలాంటి మంచి కార్యక్రమం నేను రావడం, మీ అందరితో కలిసి నేను పార్టిసిపేట్ చేయడం చాలా చక్కగా ఉంది. ఈ ఊర్లో ఉన్న విద్యార్థులు అందరూ కూడా భవిష్యత్తులో కలెక్టర్లు, ఎస్పీలు, ఎంఆర్ఓలు, డిఎస్పీలు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.